మత్తై సువార్త ఇరవై ఆరవ అధ్యాయము యేసు ఈ మాటలన్నీ చెప్పి చాలించిన తర్వాత జరిగినదేమనగా ఆయన తన శిష్యులను చూచి రెండు దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చుననియు అప్పుడు మనిష కుమారుడు సిల్వ వేయబడుటకై అప్పగింపబడుననియూ మీకు తెలియనని చెప్పాను ఆ సమయమున ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను కయప అను ప్రధాన యాజకుని మందిరంలోనికి కూడివచ్చి ఏసును మాయోపాయం చేత పట్టుకొని చంపవలనని ఏకమై ఆలోచన చేసిరి అయితే ప్రజలలో అల్లరి కలువకుండునట్లు పండుగలో వద్దని చెప్పుకొనిరి యేసు బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంటనున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరు బుడ్డి తీసుకొని ఆయన యుద్ధకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను శిష్యులు చూచి కోపపడి ఈ నష్టం ఎందుకు దీనిని గొప్ప వెలకు అమ్మి బీదలకియవచ్చునే అని యేసు ఆ సంగతి తెలుసుకొని ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేశాను ఈమెను మీరేలా తొందర పెట్టుచున్నారు బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు కానీ నేను ఎల్లప్పుడూ మీతో కూడా ఉండను ఈమె ఈ అత్తరు నా శరీరం మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీనిని చేశాను సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినది ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను అప్పుడు పన్నెండు నొకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యుద్ధకు వెళ్ళి నేనాయనను అప్పగించిన ఎడల నాకేమి ఇత్తురని వారిని అడిగను అందుకు వారు ముప్పది వెండి నాణ్యములు తోచి వానికి ఇచ్చిరి వాడప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు ఏసునొద్దకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నావని అడిగిరి అందుకాయన మీరు పట్టణమందున్న ఫలాన్ని మనిషిని వద్దకు వెళ్ళి నా కాలం సమీపమై ఉన్నది నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనను యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము శిష్యులు చేసి పస్కాను సిద్ధపరచిరి సాయంకాలం అయినప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులతో కూడా భోజనమునకు కూర్చుండెను వారు భోజనము చేయుచుండగా ఆయన మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అందుకు వారు బహు దుఃఖపడి ప్రతివాడును ప్రభువా నేనా అని ఆయన నడుగగా ఆయన నాతో కూడా పాత్రలో చెయ్యి ముంచిన వాడెవడో వాడే నన్ను అప్పగించువాడు మనుష్య కుమారుని గూర్చి రాయబడిన ప్రకారం ఆయన పోవుచున్నాడు గాని ఎవరి చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనిషినికి శ్రమ ఆ మనుషుడు పుట్టియుండని ఎడల వానికి మేలని చెప్పాను ఆయనను అప్పగించిన యూదా బోధకుడా నేనా అని అడుగగా ఆయన నీవన్నట్టే అనెను వారు భోజనం చేయుచుండగా ఏసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి మీరు దీ తీసుకొని తినుడి ఇది నా శరీరం అని చెప్పాను ఆయన మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్థితులు చెల్లించి వారికిచ్చి దీనిలోనిది మీరందరూ త్రాగుడి ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఈ ద్రాక్ష రసము క్రొత్తదిగా దినము వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో చెప్పుచున్నానెను అంతట వారు కీర్తన పాడి వలీవల కొండకు వెళ్ళిరి అప్పుడు ఏసు వారిని చూచి ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతర అభ్యంతరపడదరు ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదురు మందలోని గొర్రెలు చెదరిపోవును అని రాయబడి ఉన్నది కదా నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలిలయ్యకు వెళ్ళేదనెను అందుకు పేతురు నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడూ అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా ఏసు అతన్ని చూచి ఈ రాత్రి కోడి కూయక మునుపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను ఆయనను చూచి నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరుగనని చెప్పనెను అదే ప్రకారము శిష్యులందరూ అనిరి అంతట యేసు వారితో కూడా గెచ్చేమనే అనబడిన చోటికి వచ్చి నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి పేదరును జబదై ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడు అవటకును మొదలుపెట్టాను అప్పుడు ఏసు మరణమగునంతగా నా ప్రాణం బహు దుఃఖములో మునిగి ఉన్నది మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యుద్ధ నుండి తొలగిపోనిమ్ము అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించను ఆయన మరలా శిష్యుల యుద్ధకు వచ్చి వారు నిద్రించుట చూచి ఒక గడియ అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి నా తండ్రి నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచను ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవమారు ప్రార్థన చేశాను అప్పుడు ఆయన తన శిష్యుల యొద్కు వచ్చి ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు లెండి వెళ్ళుదాము ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పాను ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా పన్నెండు మందిలో ఒకడగు యూదా వచ్చాను వానితో కూడా బహుజన సమూహములు కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యుద్ధ నుండి ప్రజల పెద్దల యుద్ధ నుండి వచ్చాను ఆయనను నేను నేనెవరిని ముద్దు పెట్టుకొందునో ఆయనే యేసు ఆయనను పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసు నుద్దకు వచ్చి బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను ఏసు చెలికాడ నీవు చేయవచ్చినది చేయుమని అతనితో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి ఇదిగో ఏసుతో కూడా ఉన్న వారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగనరకెను ఏసు నీ కత్తి వరలో తిరిగి పెట్టుము కత్తి పట్టుకొని వారందరూ కత్తి చేతనే నశింతురు ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు వేడుకొని ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవనుకొనుచున్నావా నేను వేడుకొనిన ఎడల ఈలాగు జరగవలనను లేఖనము ఏలాగు నెరవేరునను నెరవేరునని అతనితో చెప్పాను ఆ గడియలోనే యేసు జన సమూహములను చూచి బందిపోటు దొంగ మీదికి వచ్చినట్టు కత్తులతోనూ గుదియలతోనూ నన్ను పట్టుకొని వచ్చితిరా నేను అనుదినము దేవాలయంలో కూర్చుండి బోధన్ బోధించుచున్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరునట్లు ఇదంతయు జరిగనని చెప్పెను అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయిరి యేసును పట్టుకొనిన వారు ప్రధాన యాజకుడైన కయప ఎద్దకు ఆయనను తీసుకొని పోగా అక్కడ శాస్త్రులను పెద్దలను కూడియుండిరి పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటి వరకు ఆయనను దూరం నుండి వెంబడించి లోపలికి పోయి దీన్ని అంతమేమవునో చూడవలనని బంట్రౌతులతో కూడా కూర్చుండెను ప్రధాన యాజకులను మహాసభ వారందరును ఏసును చంపవలనని ఆయనకు విరోధముగా అబద్ధ సాక్ష్యము వెదకుచుండేరు కానీ అబద్ధ సాక్షులు అనేకులు వచ్చినను సాక్ష్యమేమూ దొరకలేదు తుదకు ఇద్దరు మనుషులు వచ్చి వీడు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో దానిని కట్టగలనని చెప్పననిరి ప్రధాన యాజకుడు లేచి నీవు ఉత్తరమేమియో చెప్పవా వీరు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని అడుగగా ఏసు ఊరకుండెను అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూచి నీవు దేవుని కుమారుడవైన క్రీస్తువైతే ఆ మాట నా మాతో చెప్పుమని జీవము గల దేవుని తోడని నీకు ఆన పెట్టుచున్నానను అందుకు యేసు నీవన్నట్టే ఇది మొదలుకొని మనుష కుమారుడు సర్వశక్తుని కుడి పాశ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు మీరు చూతురని చెప్పగా ప్రధాన యాజకుడు తన వస్త్రము చింపుకొని వీడు దేవదూషణ చేసెను మనకిక సాక్షులతో పని ఏమి ఇదిగో ఈ దూషణ మీరు మీరిప్పుడు విన్నారు మీకేమి తోచుచున్నదని అడిగను అందుకు వారు వీడు మరణమునకు పాత్రుడని అప్పుడు వారు ఆయన ముఖము మీద ఉమ్మి వేసి ఆయనను గుద్దిరి కొందరు ఆయనను అరచేతులతో కొట్టి క్రీస్తు నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపుమనిరి పేతురు వెలుపటి ముంగిట కూర్చుండి ఉండగా ఒక చిన్నది అతని వద్దకు వచ్చి నీవును గలిలయుడగు ఏసుతో కూడా ఉంటివి కదా అనెను అందుకతడు నేనుండలేదు నీవు చెప్పు సంగతి నాకు తెలియదని అందరి ఎదుట అనెను అతడు నడవలోనికి వెళ్ళి తరువాత మరి చిన్నది వెళ్ళిన తర్వాత మరి ఒక చిన్నది అతనిని చూచి వీడును నజరేయుడగు ఏసుతో కూడా ఉండెనని అక్కడి వారితో చెప్పగా అతడు ఒట్టు పెట్టుకొని నేనుండలేదు ఆ మనుషుని నేనెరుగనని మరలా చెప్పాను కొంతసేపు అయిన తర్వాత అక్కడ నిలిచి ఉన్నవారు పేతురు నద్దకు వచ్చి నిజమే నీవును వారిలో ఒకడవే నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నదని అతనితో చెప్పిరి అందుకతడు ఆ మనిషిని నేనెరుగనని చెప్పి శపించుకొనుటకును ఒట్టు పెట్టుకొనుటకును మొదలు వెంటనే కోడి కూసెను కనుక కోడి కూయక మునుపు నీవు నన్నెరుగనని ముమ్మారు చెప్పెదవని ఏసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకం తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాప ఏడ్చెను